జీవీఎంసీ హార్టికల్చర్ విభాగం పనితీరుపై విచారణ చేపట్టాలి. జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ కు తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ విజ్ఞప్తి.
స్టీల్ ప్లాంట్ పర్మినెంట్ ఉద్యోగులు వారి భార్యల పేరుతో కాంట్రాక్టులు దక్కించుకుంటున్నారని ఆరోపణ. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించకుండానే బిల్లులు సొంతం చేసుకుంటున్నారని వ్యాఖ్య. పూర్తి విచారణ చేసి దోషులు ఎవరో తేలే వరకు టెండర్ ప్రక్రియ నిలిపివేయాలి. వైయస్ జగన్ హయాంలో ఇటువంటి అక్రమాలు ఎన్నో జరిగాయి. అక్రమాలు అన్నింటిపై కూటమి ప్రభుత్వం విచారణ జరిపించాలి. బివి రామ్. ప్రభుత్వ ఉద్యోగులు ఎటువంటి టెండర్ల ప్రక్రియలో పాల్గొనకూడదని, అయినప్పటికీ వాళ్ళ భార్యల పేర్లతో నామమాత్రంగా పనులు చేస్తూ భారీగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఇద్దరు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఆరోపించారు. మరోవైపు వీరికి జీవీఎంసీ హార్టికల్చర్ విభాగం అధికారుల నుంచి సంపూర్ణ సహకారాలు అందుతున్నాయని, మొత్తం అక్రమాలపై విచారణ చేపట్టాలని సోమవారం జిల్లా కలెక్టర్ ఎం ఎన్ హరేంద్ర ప్రసాద్ కు ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
హార్టికల్చర్ విభాగం పనితీరుపైన విచారణ చేపట్టాలని తెలుగు శక్తి కలెక్టర్ గారిని కోరుతున్నాం. ఎందుకంటే గడిచిన నాలుగు సంవత్సరాల్లో ఎటువంటి టెండర్ల ప్రక్రియ లేకుండా హార్టికల్చర్ విభాగంలో ఇద్దరైతే స్టీల్ ప్లాంట్ కాంట్రాక్టులు పూర్తిగా వర్కులు దారాదత్తం చేశారు. అసలు ఎటువంటి పనులు చేయకుండా బిల్లులు పాస్ చేశారు. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు tender maximum five percent eight percent లెస్కెళ్ళి వేసేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏకంగా forty to forty eight percent less tender చేశారు. అంటే దీన్ని బట్టి పనులు చేయకుండా విశాఖపట్నంలో అడ్డదారులుగా అధికారులు దోచారు. ముఖ్యంగా దీనికి డిప్యూటీ డైరెక్టర్ దామోదర్, ఆయన ముప్పై సంవత్సరాల నుంచి ఇదే శాఖలో పనిచేస్తున్నాడు. ముప్పై సంవత్సరాల నుంచి శాఖ మారకుండా. అంటే ఎలా కుమ్మక్కారంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఇద్దరు ఎంప్లాయీస్ పర్మనెంట్ ఎంప్లాయీస్ అక్కడ పనిచేస్తూ వాళ్ళ పిల్లల పేరు మీద ఇక్కడ పనులు రిజిస్టర్ చేస్తూ మొత్తం వ్యవహారం నడిపిస్తున్నారు. గడిచిన నాలుగు సంవత్సరాల్లో కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తే మొత్తం ఎంత అవినీతి పాల్గొని మొత్తం బయటపడతారు. కోట్లాది రూపాయలు డబ్బు దోచుకున్నారు. ఇవాళ గ్రీనరీగా డెవలప్ చేసిన విశాఖపట్నంలో గ్రీనరీ పేరు పేరు చెప్పుకొని అడ్డం దోచేశారు. మొక్కలు చచ్చిపోయినని చెప్పి మళ్ళీ సెపరేట్గా ప్యాకేజీలు ఇచ్చుంటూ సెపరేట్గా కాంట్రాక్ట్ తీసుకుంటూ ఇప్పుడు దాకా కాంట్రాక్టర్ టెండర్ లేకుండా డైరెక్ట్గా ఇచ్చారు. రేపు టెండర్లు ఉన్నాయి, రేపు టెండర్ ప్రక్రియ ఆపమని చెప్పి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే మళ్ళీ టెండర్ ప్రక్రియ కూడా ఆ ఇద్దరికి చేస్తున్నారు. వాళ్ళు ఇద్దరు కూడా చెప్తున్నారు మాకు తప్ప ఎవరికి రావని చెప్తున్నారు. మరి ఇలాంటప్పుడు అధికారులు ఇంత బరితెగిచ్చేస్తుంటే ఏం చేస్తున్నారు అడుగుతున్నాను, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు అడుగుతున్నాను. అదలా వాళ్ళు తక్షణం ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి వదలు అధికారులు శిక్షించాలి. వాళ్ళు ముప్పై సంవత్సరాల అధికారులు ఎవరైనా మూడేళ్ళలో మారుతారు, ట్రాన్స్ఫర్ అవుతారు. కానీ ముప్పై సంవత్సరాలుగా ఒకే డిపార్ట్మెంట్ ఉన్నారంటే చూసుకోండి, అంటే అధికారి ఎంత కుమ్మక్కాయ లాలుచారు. అంతేలా ముఖ్యంగా ఆ ఫరం పేరు కూడా స్టీల్ ప్లాంట్ లీలా రాణి పేరుతో, అలాగే ఇంకో ఫరం ఏమో ధనలక్ష్మి పేరుతో, లీలారాణి ధనలక్ష్మి ఈ ఇద్దరు అడ్డగోలుగా మొత్తం కాంట్రాక్ట్ సంపాదిస్తున్నారు, ఇతరులకు రానివ్వకుండా. ఇవాళ వాళ్ళు ఎవరైనా సరే ఒక పది కిలోమీటర్లు చేస్తారు. మొత్తం అటు భీమిలి నుంచి ఎయిర్పోర్ట్ ఒకళ్ళు, ఎయిర్పోర్ట్ నుంచి అనకాపల్లి ఒకళ్ళు, ఇద్దరే మనుషులు పెట్టకుండా ఐదు మందితో వ్యవస్థ నడిపిస్తున్నారు. అందువల్ల దీన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆ డబ్బు రాబట్టని డిమాండ్ చేస్తాను. కలెక్టర్ గారు వెంటనే దామోదర్ని అరెస్ట్ చేయమని కోరుతున్నాను.